అస్సలం అయికం భయ్యా.
వలకం సలాం.
భయ్యా మీ పేరు భయ్యా?
నా పేరు హుసేన్ పీరా, జాలవాడి గ్రామము.
ఓకే.
మా వెరైటీ వచ్చేసి వెయ్యి ఎనభై ఒకటి.
ఉమ్.
మీ దగ్గర తీసుకునే మందు రాజు రాణి ప్లస్ అది బుడి తెగలకు మందు కూడా తీసుకున్నాము, తెగల మందు.
అవునన్నా. ఓకే, తెగుల మందు తీసుకున్నారు. ఉమ్.
ఇప్పుడు ఆ మూడు కలిపి కాంబినేషన్ కొట్టినాము.
ఓకే భయ్యా.
కొద్ది ఇప్పుడు మాకైతే పర్సంటేజ్ కనపడింది మందు అయితే.
ఇప్పుడు కొట్టి నాలుగు రోజులు కంప్లీట్ అయింది కదా?
నాలుగు రోజులు కంప్లీట్ అయింది.
ఓకే
ఈ ముడత అనేది పగిలింది,
ఓకే. మనకు ఇక్కడ ముడతలు అనేది బాగా మనకు ఓపెన్ అయ్యి కొత్త ఎగురులు అనేది స్టార్ట్ అయినాయి కదా?
ఓపెన్ అయ్యి పగిలి కొత్త స్టార్ట్ అయినాయి.
ఓకే.
మామూలు జస్ట్ ఎడో పోతాను ఉంది,
ఇక్కడ నాలుగు రోజులు అయింది కదా, ఇంకా రెండు రోజులు అయితే ఇంకా బాగా ఓపెన్ అయింది మనకు.
బాగా అవుతుంది. అందులో ఈ పూల చూస్తే కూడా ఏం నల్లిగిల్లి ఏం కనపడం లేదు, బాగున్నాయి, క్లియరెన్స్ కనపడుతుంది అన్నట్టుగా.
ఉమ్. పూతలు బాగా స్టార్ట్ అయినాయి కదా మనకు. మనకు మొగ్గలు కూడా బాగా స్టిమ్యులేట్ అవుతున్నాయి మనకు. ఓకే.
ఏమంతగా ఏం లేదు, మనకైతే బాగా పనిచేసింది మందు.
ఉమ్. ఇప్పుడు మాకు కొత్త ఇగుర్లు బాగా వస్తుంది, దాంతోపాటు మనకు మొగ్గలన్నీ కూడా బాగా స్టిమ్యులేట్ అవుతున్నాయి కదా, కొత్త మొగ్గలన్నీ చాలా బాగా వస్తున్నాయి మనకు.
స్టీమ్ లైట్ కొత్త మొగ్గలు అయినాయి, నేను బాగానే చేను ఇడిచిపెట్టాలని అనుకున్నాము.
ఓకే. ఉమ్.
కానీ మీ మందు కొట్టడం వల్ల కొద్ది వరకు మనకి మరి ఆశ పుట్టింది, కొత్త ఎగురు అనేది ఆశ పుట్టిన ఇంప్రూవ్మెంట్ వచ్చింది.
కొత్త ఇగుర్లు అనేవి బాగా స్టార్ట్ అయ్యి మనకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
కానీ యాక్చువల్గా అంటే ఏం లేదు, చేను అయితే కాయలేదు, ఏం లేదు, వదులుకుందాం అనుకున్నాం.
అవునవునులేండి, అవునులేండి.
ఏ అంటే ఇప్పుడు మరి ఆశ పుట్టింది, మరి పెట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం మీద
ఓకే. మీకైతే మార్పు అనేది కనబడింది కదా?
మార్పు అయితే కనపడింది,
ఆ? మన కొత్త ఎగురులు కానీ ఫ్లవరింగ్ కూడా బాగా సెట్ అవుతుంది మనకు.
సెట్ అవుతుంది.
ఓకే ఓకే. ఇది ఇంకా టూ డేస్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కాంబినేషన్ అనేది దీనికి ఇంకా మనకు వచ్చిన ఎగురులు బాగా బలంగా ఇంకా పికప్ కావడానికి, అదేవిధంగా మనకు ఆ, వచ్చిన పూత బాగా నిలబడడానికి.
నిలబడాలి. ఇంకోటి ఏముందంటే ఈ చిగురు అనేది బాగా స్టాండర్డ్ మీద ఉండాలి, ఎత్తుకుంది
అదే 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 అట్లా చేద్దాంలేండి. దానికి ఏంటంటే పోషకాలు మనం ఆర్గానిక్ మైక్రో న్యూట్రియన్స్ అని వస్తుంది.
ఆకు అనేది వెడల్పు వస్తే బాగా ఆకు అదే
ఆర్గానిక్ మైక్రో న్యూట్రియన్స్ వేయడం వల్ల నలుపుదనం వస్తుంది. దాంతోపాటు మనకు అది ఎం ఫార్టీ ఫైవ్ అనేది మనం మన కంపెనీది వాడేద్దాము. ఆ వచ్చిన సేను కూడా నలుపుదనం ఉంటుంది. అదేవిధంగా మనకు నల్లి ఉధృతి తగ్గించడానికి బ్లూ స్టార్ అట్లా కాన్సెప్ట్ వాడదాం మనం.
ఇప్పుడే నల్లి ఉధృతి అయితే తగ్గింది మొన్నటికి ఇప్పటికి చాలా తగ్గింది, చాలా తగ్గింది.
చాలా తగ్గింది కదా?
అప్పుడే పువ్వు మీద యాక్చువల్గా అంటే ఈ పువ్వులనే ఉంటాయి నీకు నల్ల త్రిప్స్ అనేది ఏం అసలు కనపడడం లేదు, ఉంది కానీ నీట్గా ఉంది,
ఉమ్, ఉమ్. అదే అదే అదే. ఇప్పుడైతే మనకి ఎక్కడ అనేది ఉధృతి అనేది మొత్తం తగ్గింది కదా మనకు. ఉమ్. అంటే రాజారాణి కొట్టడం వల్ల ఏంటంటే మనకు ట్రిప్స్ మైట్స్ నల్లి అనేది బాగా కంట్రోల్ అయింది మనకు.
కంట్రోల్ అయింది.
దాంతోపాటు కొత్త ఎగురులు కూడా బాగా పుట్టుకొస్తున్నాయి, ఫ్లవరింగ్ కూడా బాగా సెట్ అవుతుంది.
వచ్చినాయి కొత్త కూడా వచ్చినాయి.
అదే అదే ఖచ్చితంగా చేద్దాం నాయన. దీనికి ఏంటంటే ఇంకా మనం బలమైన పోషకాలు అందించి వచ్చిన పూతనంతా కూడా బలంగా సెట్ చేద్దాం అలాగా.
ఓకే సార్.
ఉం? ఇంకా మీకు డ్రిప్ ఉంది కనుక డ్రిప్ మందు కూడా చేద్దాం. అది డ్రిప్ కూడా కరెక్ట్ మనం కాంబినేషన్స్ ఎక్కిస్తే.
డ్రిప్ డ్రిప్పులే యాక్చువల్గా అంటే మనం డ్రిప్పే వాడేది మందులు అయితే.
అదే అదే
మొన్న ప్రజెంట్గా వేసినాం అనమాట. ఇది ఏను మార్కు సల్ఫేటు రెండు ఏను మార్కు రెండు సల్ఫేట్ చల్లినాం ఈ ఎకరన్నర దానికి.
okay okay um. Okay okay sir. Okay right అండి, thank you అన్న.
Okay sir.